అంజద్ బాషా ఆయనతో పాటు ఒక కార్పొరేటర్, ఆయన అనుచరులు పోయి స్టిక్కర్ను చించేసి ఇతన్ని బెదిరించి స్టిక్కర్లు అంటించుకుంటావా, నీకు అంటించుకుంటే నీ కథ చూస్తామని చెప్పి బెదిరించి, అదేవిధంగా మీకు వచ్చే ప్రభుత్వ పథకాలని కూడా రద్దు చేస్తాం, తమాషాగా ఉందని చెప్పి బెదిరించే ప్రయత్నం చేశారు. దాని మీద ఇతను ఆర్గ్యూ చేసి, నా అభిమానం నాది, మీ అభిమానం మీది, నా ఇంటికి నేను అంటించుకుంటే మీకేం సంబంధం అని చెప్పి కూడా ఈయన గట్టిగా చెప్పడం జరిగింది. అయినా కూడా వినకుండా ఈయన ఒకడే ఉండడంతో, వాళ్ళు 10 మంది ఉండడంతో ఆ స్టిక్కర్ను చించేశారు. దాని మీదే ఈరోజు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో అంజద్ బాషా మీద మా division incharge Nayab police complaint కూడా ఇచ్చాడు. ఇట్లా ఈ విధంగా బెదిరించాడు, దుర్భాషలాడాడు, స్టిక్కర్ చించిన కారణంగా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా లాడ్జ్ చేయడం జరిగింది. వాళ్ళని తక్షణం ఎఫ్ఐఆర్ చేసి బాధితుడైన అంజద్ బాషా ఆయన అనుచరుల మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేశాం. ఈరోజు అతను ఒక ఫ్రస్ట్రేషన్ లేకపోయినాడు. అంజద్ బాషా ఓటమి భయం పట్టుకునింది. దాంతో ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కావడం లే. స్టిక్కర్ చించినంత మాత్రాన ప్రజల అభిమానం పోదు. స్టిక్కర్లు చించేది, ఫ్లెక్సీలు చించేది, లేదంటే మహిళలని పురుషులని తేడా లేకుండా దుర్భాషలు ఆడటము, ఇవన్నిటి కూడా మతి భ్రమించి చేశాడని చెప్పి నాకు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఓటమి భయంలో, ఆ భయముతో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తాను ఆయన. ఎవరు ఏమి చేసినా ఇట్లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు బెదర్రు, అదర్రు. స్టిక్కర్ చించినంత మాత్రాన మనసులో నాటుకున్న అభిమానం పోదు. మూర్ఖంగా ప్రవర్తించొద్దు అంజద్ బాషా గారు అని చెప్పి నేను చెప్తా ఉంటాను.
సార్, ఈ సంఘటన అంతా అంజద్ బాషా సమక్షంలోనే జరిగింది.
అరే ఆయన నేరుగా ఆయన ఉండగా ఆయనే ప్రచారానికి వచ్చి ఆయన పక్కన ఉన్న కార్పొరేటర్ మనుషులతో చించండి అని చెప్పినాడు. ఆయన నిలబడి అక్కడ ఆ వీధిలో ఉన్న మా స్టిక్కర్లన్నీ చించేశారు మొత్తం. దాదాపు 200-300 మీటర్లు నేను ఇప్పుడే చూసి వచ్చా. పోలీసు వాళ్ళు కూడా చూసి వచ్చారు. పోలీసు వాళ్ళు కూడా చూసి విచారం చేసి ఇది వాస్తవము, చించింది వాస్తవం అని చెప్పినారు. మా దగ్గర వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు పోతే కూడా ఆ చించిన భాగాలన్నీ కూడా కనపడతాయి. ఆయన ఇంటి మీద, స్వయంగా ఆయన ఇంటి మీదే ఉంది. 31.
అన్న, ఏం జరిగింది మీరు చెప్పండి అన్న.